నెల్లూరు నగరంలోని స్థానిక టీవీఎస్ కళ్యాణం నందు జరిగిన విలేకరుల సమావేశంలో సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేసే వివిధ ప్రాంతాలకు చెందిన పలువురు పాల్గొని సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా కమిటీ నెల్లూరు నగరంలో ఎవరైనా విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉంటే వారు గణేష్ ఉత్సవ కమిటీ ద్వారా పొందవచ్చని, పోలీస్ పర్మిషన్లు, మున్సిపల్ పర్మిషన్లు, విద్యుత్ శాఖ పర్మిషన్లు అన్ని ఉత్సవ కమిటీ తీసుకుంటుందని, కావున సింగిల్ విండో పద్ధతిలో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేస్తుందని తెలియజేశారు. అలాగే గణేష్ ఘాట్ల పారిశుద్ధ్య పనులు, నిమజ్జన ఏర్పాట్లను ప్రభుత్వ అధికారులతో చర్చించినట్లుగా తెలియజేశారు. తదుపరి కార్యాచరణ ఈ నెల ఇరవై ఐదవ తేదీ తీసుకోనున్నట్లుగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పిట్టి సత్యన నాగేశ్వరరావు, సురేంద్రారెడ్డి, వేలూరు మహేష్, ఫాదర్తి బాలాజీ, కాకు మురళీరెడ్డి, ఉత్సవ కమిటీ సభ్యులు, నెల్లూరు నగరానికి చెందిన విగ్రహ ఏర్పాట్ల నిర్వాహకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నగరంలో బ్రహ్మాండంగా నిర్వహించే కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఏంటంటే వాడవాడల వీధి వీధుల్లో విగ్రహ నిర్వాహకులుని సంఘటితపరిచి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి వాటితో వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యల మీద చర్చించి ఆ సమస్యల్ని ఆ సమస్యలకు సంబంధించిన అధికారుల దగ్గర పోయి ఆ సమస్యలను పరిష్కరించి వాళ్ళకి సజావుగా ఈ యొక్క ఉత్సవాలు జరిగేదానికి గత నలభై సంవత్సరాల నుంచి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి కృషి చేస్తూ వస్తుంది. అందులో బాగా సమస్యల మీద, వాళ్ళ విషయాల మీద, వాళ్ళ సూచనల మీద సూచనల మీద అన్నింటి మీద కూడా చర్చించడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే పోయినసారి లాగానే ఈసారి కూడా మన సింగిల్ విండో సిస్టమ్ ద్వారా, అంటే ఉత్సాహ సిస్టమ్ ద్వారా, ఈ ఒక సింగిల్ విండో సిస్టమ్ ద్వారా ఒకే పర్మిషన్ ద్వారా మీకు ఏర్పాటు చేసుకునే దానికి సజావుగా ప్లాన్ చేస్తుంది పోయినసారి. ఈసారి కూడా అదే విధంగా జరగద్ది. మీరు ఇబ్బంది పడకుండా నేరుగా వచ్చి మన దగ్గర ఆ పర్మిషన్ కార్యక్రమం సజావుగా జరిపేదానికి చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పారిశుద్ధ్యం ఏర్పాట్లు. ఏంటంటే మన విగ్రహం నిర్వహించే దగ్గర పారిశుద్ధ్యం ఏర్పాటు జరిగేదానికి, తర్వాత వచ్చి ఉచితంగా నీరు, ఉచితంగా విద్య, ఉచితంగా విద్యుత్తు, ఈ రెండు కూడా ఉచితంగా జరిగించే ఉచితంగా ఇచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ పోలీస్ ప్రొటెక్షన్ ఏంటంటే ఉత్సవాలు నిర్వహించే వారి దగ్గర అయితే ఏమి, ఈ ట్రాఫిక్ కంట్రోల్ అయితే ఏమి, తర్వాత నెక్స్ట్ గణేష్ ఉత్సవాలు జరిగే దగ్గర అయితే ఏమి, ఇక్కడంతా కూడా ఏంటంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఫుల్ పోలీస్ ప్రొటెక్షన్ కూడా మేము పోలీసు అధికారుల దగ్గరకు పోయేసి ఆ పర్మిషన్ కూడా తీసుకొని వస్తాము. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమానికి ఈ ఈ ఉత్సవాలు జరిగేటప్పుడు, నిమజ్జనాలు జరిగేటప్పుడు ఏంటంటే విగ్రహాలు వచ్చే దారులలో విద్యుత్ తీగలు కానీ, మన చెట్లు కొమ్మలు కానీ ఏమైనా అడ్డంకులు ఉన్నా కానీ ఆ అడ్డంకులను తొలగించేదానికి ఆ శాఖల ద్వారా ఆ అడ్డంకులు కూడా తొలగించి విగ్రహాలు సజీవ.
వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే కార్యక్రమాలన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో నిర్వాహకులు ప్రారంభించున్నారు.
రికార్డింగ్ ఆపి చెప్పరా.
మనం ఒకసారి సమావేశమై కొన్ని సమస్యల మీద చర్చించి నెల్లూరు నగర శాసనసభ్యులు మరి మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారిని, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని, కమిషనర్ గారిని కలవడం జరిగింది. ముగ్గురు కూడా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, కమిషనర్ మరి నుడా అధికారులు అందరూ కూడా ఘాట్కొచ్చి వినాయక ఘాటును పరిశీలించి వినాయక చవితి ఉత్సవాలకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి కూడా ప్రారంభించడం జరిగింది. దాంతోపాటుగా నెల్లూరు నగరంలో వినాయక చవితి ఉత్సవాలు చేసుకునే నిర్వాహకులకు ఉండే సమస్యలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్లి సింగిల్ విండో సిస్టమ్ ద్వారా గతంలో ఇచ్చిన విధంగానే పర్మిషన్ కూడా మనం అడగడం జరిగింది. గతంలో సింగిల్ విండో సిస్టమ్ ద్వారా గణేష్ ఉత్సవ సమితి కమిటీ కార్యాలయం నుంచి నేరుగా ఏ విధంగా అయితే పర్మిషన్ పొందామో అదేవిధంగా నెల్లూరు నగరంలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకునే నిర్వాహకులందరూ కూడా విక్రమసింహపురి గణేశోత్సవ సమితి కార్యాలయం నుంచే పర్మిషన్ అప్లై చేసుకొని పర్మిషన్ తీసుకునే విధంగా కూడా మనం దాన్ని నిర్వహించుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటుగా నెల్లూరు నగరంలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకునే నిర్వాహకులందరం కూడా కలిసి సమిష్టిగా ఏడవ తేదీ వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభించుకొని పదకొండవ తేదీ ఐదవ రోజు మనందరం కూడా సామూహిక గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. ఐదవ రోజు సెప్టెంబర్ పదకొండవ తేదీ సామూహిక నిమజ్జనోత్సవ కార్యక్రమంలో నెల్లూరు నగరంలో ఉండే వినాయక చవితి ఉత్సవ నిర్వాహకులందరూ కూడా పాల్గొనాలని చెప్పి, దాంతోపాటుగా నెల్లూరు నగర ప్రజానీకం అంతా కూడా సామూహిక నిమజ్జనోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా ఘాట్లో నిమజ్జనోత్సవ ఘాట్లో ప్రత్యేకమైన ఏర్పాట్లు సందర్శకులకి, దాంతోపాటుగా నిమజ్జనోత్సవం వచ్చిన వాళ్ళకి అందరూ కూడా ఏర్పాట్లు చేయడం జరగద్దని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, దాంతోపాటుగా మనం ఏదైతే సెప్టెంబర్ ఏడో తేదీ నిమ గణేష్ ఉత్సవాలను ప్రారంభించుకుంటున్నామో, మొదటి రోజు నెల్లూరు నగరంలో ఎవరైతే వాళ్ళ వాళ్ళ ఇంట్లో వినాయక పూజ నిర్వహించుకొని ఆ తాత్కాలిక వినాయక విగ్రహాన్ని తీసుకెళ్లి నిమజ్జనోత్సవం మొదటి రోజే నగరంలో ఉండే ప్రజలందరూ కూడా తమ తమ ఇళ్ల నుంచి వినాయకుని ప్రతిమ తీసుకెళ్లి నిమజ్జనం చేస్తారో ఆ రోజు ఘాట్ల వద్ద పెద్ద ఎత్తున రద్దీ ఉంది. ఆ రద్దీని నివారణ చేయడం కోసం పోలీసు వారు ప్రత్యేకించి ట్రాఫిక్ సంబంధించి ఏడవ తేదీ సాయంత్రం ఏదైతే నిమజ్జనం చేసే ఘాట్ల ప్రాంతంలో సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ను కోరుతూ, మొదటి రోజు నగరంలో ఉండే అన్ని కుటుంబాల నుంచి నిమజ్జనోత్సవం తరలి తీసుకొచ్చే ఆ ప్రజానీకానికి ఆ ఘాట్ల వద్ద కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ప్రభుత్వ అధికారులని, ప్రత్యేకించి కమిషనర్ని, దాంతోపాటుగా జిల్లా కలెక్టర్ గారిని ఈ సందర్భంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి కోరుతా ఉంది. కాబట్టి మనం ఈ ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించుకుందాం. సామూహిక నిమజ్జనం పదకొండవ తేదీ నెల్లూరు నగర ప్రజలందరం కూడా పాల్గొనాలని చెప్పి కోరుతూ ఈ
నగరంలో విక్రమసింహపురి గణేశోత్సవ సమితి వారు ఇక్కడ వినాయక చవితి నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులతో ఈరోజు ఇక్కడ టీవీఎస్ కళ్యాణ సౌధంలో మీటింగ్ జరిగింది. దానికి మన నెల్లూరు నగరం నుంచి ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు జరిపే ప్రతి ఒక్క నిర్వాహకులు ఇచ్చేసి వారి యొక్క సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే మన విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి కూడా వారి యొక్క సూచనల్ని స్వీకరించి వారికి కావాల్సిన సదుపాయాలను కూడా ఏర్పాటు చేసేదానికి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ముందుందని చెప్తున్నాం. అలాగే మా పెద్దలు చెప్పినట్టు ప్రతిదీ కూడా రాబోయే గణేష్ ఉత్సవాల్లో వారికి కావాల్సిన ప్రతి ఒక్క గణేష్ ఉత్సవాలు నిర్వహించే దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర శానిటేషన్ కానీ, అలాగే వాళ్ళకి వాటర్ వసతి కానీ, అలాగే విద్యుత్ వసతులు కానీ అవన్నీ కూడా మాట్లాడతామని చెప్పని పెద్దలు మేము చెప్పడం జరిగింది. మొన్న కోర్ కమిటీ మీటింగ్ జరిగిన తర్వాత ప్రభుత్వాన్ని, అలాగే అధికారుల్ని, నాయకుల్ని అందరినీ కూడా మేము కలవడం జరిగింది. మనకి రేపు జరగబోయే నిమజ్జనానికి గణేష్ ఘాట్ గణేష్ ఘాట్ దగ్గర చేయాల్సినటువంటి పనులను కూడా అన్నిటి కూడా మొన్న వచ్చి అధికారులు అందరూ కూడా ఆడ పర్యవేక్షించి చూడడం జరిగింది. అంతేకాదు, ప్రతిసారి కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఒకటే జరుగుతుంది. మనం అందరం కూడా ఒక తాటి మీద నిలబడి మనం రేపు రాబోయే రోజు ఏడో తేదీ తాత్కాలిక విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని, అలాగే పదకొండో తేదీ మనం అందరం కూడా సామూహికంగా నిమజ్జన కార్యక్రమం చేసుకోవాలని చెప్పని మన విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి కోరుతుంది. మా ప్రతిసారి చెప్పినట్టుగా మనం అందరం కలిసికట్టుగా ఒకే రోజు ఐదో రోజు నిమజ్జన కార్యక్రమం చేసుకుంటే భాగ్యనగరంలో కానీ, అలాగే పూనా, బాంబే, కర్నూలులో కానీ ఒకే రోజు నిమజ్జనం. ఆ నిమజ్జనం కార్యక్రమం చేసినప్పుడు మన పట్టణం అంతా కూడా, మన ప్రాంతం అంతా కూడా ఒక పండగ వాతావరణంలాగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నిర్వాహకులు, ఈ రోజు వచ్చిన గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులందరూ కూడా వారి పూర్తి మద్దతు ఐదో రోజుకి తెలిపినందుకు వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. అంతేకాదు, పెద్దలు సురేంద్ర చెప్పినట్టు మనం రాబోయే రోజుల్లో కూడా రాత్రులు మనం నిమజ్జన కార్యక్రమం చేస్తుంటాం. రాత్రులు నిమజ్జన కార్యక్రమం చేసినప్పుడు మనం అందరం కూడా ఎన్నో రోజులు శ్రమించి కష్టపడి మనం ఈ ఒక ఉత్సవాలను జరుపుతూ రాత్రి ప్రజలు చూసే పరిస్థితి లేదు. అలా కాకుండా కూడా మనం అందరం కూడా మళ్ళా ఒక తేదీ అనుకుంటాం, అందరం కూర్చుంటాం, ప్రయత్నం చేస్తే జరగనిది ఏమీ లేదు. అలాగే మనం ఈసారికి మొదలు పెడదామని చెప్పి అనుకుంటాం. కానీ నెక్స్ట్ టైంకైనా కానీ మనం అందరం కూడా ఒగులే అందరం ఆలోచన చేసి మనం అందరం మీ అందరి ఒక ఆలోచన తీసుకొని మనం అందరం కూడా పొగులు ఒక పండుగ వాతావరణం చేసుకుంటాం. ఆ రోజు మనం పబ్లిక్ హాలిడేని కూడా కోరచ్చు. అలాగే మనం పట్టణం అంతా కూడా పండుగ వాతావరణం ఉంటుందని చెప్పి నేను తెలుపుతూ, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ పెద్దలు చెప్పినట్టు పోలీసు కానీ, విద్యుత్ కానీ, శానిటరీ ప్రతి ఒక్క దాని మీద కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఉంటుంది. మీ అందరికీ అండగా ఉంటుంది. మీకు ఏ సమస్య ఉన్నా కానీ మీ పక్షానికి మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.